ఏమైనా గది మీకేమైనా దొరికితే నాకేమో, నేను ఇక్కడే కనబడుతుంటా. ఆ ఇల్లు అదే ఆ సందులో.
కాదు సార్, మీ ఇల్లు ఇక్కడే అంటున్నారు, గది ఎందుకు మీకు సపరేట్గా?
అబ్బా
మీ భార్య మీ భార్య గారు ఉన్నారుగా ఆ ఇంట్లో, ఉన్నారు కదా.
ఇప్పుడు తాళం లేపేసింది.
తాళం లేపేసింది సార్, మీకు కాదంటలేదు. మీరు ఎందుకు మీ భార్యతో భయపడుతున్నారో నాకు అర్థం కావట్లా.
అది భయపడతాం కదా, కొద్దిగా వ్యవధి ఉంటే నీకు ఇప్పుడు శత్రు దూరంగా ఉన్నాం అనుకోండి, ఇప్పుడు అతను కొడుతున్నాడు వచ్చేసి అనుకుంటే కొద్దిగా అట్ట దాక్కున్నట్టు.
కాదు సార్, మీ భార్యకి మీరు ఎందుకు భయపడుతున్నారు?
లేదు
ఏదో ఇన్సిడెంట్ చెప్పారు, ఏ ఇన్సిడెంట్ అది గుంటూరులో?
గుంటూరులో టీవీ సౌండ్ తగ్గిస్తే ఇది అన్నాడంట. ఆమె ఏంటంటే కట్టకు పొడిచిందన్నారు. అయ్యి మీరు వింటారు ఇంకోటి ఎవడో.
టీవీలో సౌండ్ ఎక్కువైందని చెప్పి భర్త అంటే భార్య లేపేసిందా? అందుకని మీరు ఈరోజు అలా కాదు, అలా కాదు.
అది కాదులే అయ్యే
ఇప్పుడు మీరేం అడిగారు? మా భార్య ఉంది, నాకు సపరేట్గా రూమ్ కావాలి, పగలంతా పడుకుంటాను, నైట్కి వెళ్తాను అంటున్నారు కదా.
అదే పగటికి
కాదు సార్, మీకు ఇప్పుడు డెబ్బై రెండు సంవత్సరాలు అని చెప్పారు కదా, ముప్పై సంవత్సరాలు వైవాహిక జీవితం కదా, మీ భార్యతో ఎందుకు మీరు భయపడుతున్నారు ఇప్పటికి?
మీరు చెప్పినట్టు పోతే పోతాను, ఉంటే ఉంటాను. ఇప్పుడు చాలా మంది పోతున్నారు ఇట్టగా. మీరు ఆ ఎంటల్లా ఇది డాక్టర్ డాక్టర్ కాదు,
అలా కాదు సార్, ఒక భార్యకి మీరు భయపడతాం ఏంటి? కాదు సార్, నా మాట వినండి. మీ భార్యతో మీకు ఏమైనా ఈ మధ్యలో గొడవ జరుగుతుందా?
గొడవ కదలే. నేను సైలెంట్గా ఉంటాను ఆధ్యాత్మికంగా. దానికి వాళ్ళు ఇంకొక ఇది కింద ఇదంతే. ఓ మనిషి చదువుకున్న వ్యక్తి కూడా
అలా కాదు సార్, ఇప్పుడు జరుగుతున్నటువంటి సంఘటనలో భార్యలు భర్తను చంపేస్తున్నారు, సోషల్ మీడియాలో పేపర్లో అవి చూస్తున్నా. నేను దాన్ని అంగీకరిస్తా, నేను కూడా దానికి అంగీకరిస్తా. కానీ మీరు చూస్తే ఆ వృద్ధులు కాదండి, నా మాటనండి, మీరు సీనియర్ సిటిజను, డెబ్బై రెండు సంవత్సరాలు, మీ పేరు ప్రసాద్ గారు.
లేదు అట్లా కాదు. ప్రసాద్
లేదంటే ఏదైనా ఇబ్బంది ఏమైనా ఉంటే నలుగురు పెద్ద మనుషులో పెట్టి మీ భార్య వల్ల ఇబ్బందులు ఉన్నాయని చెప్పండి.
లేదు, అది ఎక్కువ ఇది చెప్పినా కూడా అసలు ఇప్పుడు మీకే నమ్మకం కుదరలా కుదరలా.
అంత కదా, నాకు నమ్మకం కుదిరింది. కానీ నేను ఆశ్చర్యచకితుని అవుతున్నా, మీరు ఇక్కడ రూమ్ కోసం వెతుకుతున్నారంటే మీకు ఇక్కడ ఆల్రెడీ ఇల్లు ఉందన్నారు. ఇల్లుందా?
ముళ్ళు ఉంది గది నాకుంది, ఆమె గది వేరే ఉంది. మా తాళం వేసుకుని వచ్చాను, ఇప్పుడు తాళం లేపేసింది. ఇప్పుడు పద్దాక వెళ్ళిపోతా ఉంది, మళ్ళీ తాళాలు
ఈ మధ్య ఈ మధ్య ఏమన్నా గొడవలు జరిగినాయా మీ భార్యకు మీకు?
గొడవగా అంటే గొడవగా అంటే ఇప్పుడు నుంచే ఉందలే. ఇక నేను సైలెంట్గా ఉంటానండి ఆధ్యాత్మికంగా.
కాదు సార్, ఇప్పుడు మీరు భయపడిపోయి మీ భార్యకి సపరేట్గా నేను
కాదు, ఒక గదిలో ఉండాలి, నా వస్తువు అనేది ఉండదు. ఒక వస్తువు లేపేస్తుందా
అవును సార్, మీరు సపరేట్గా, అవునండి, మీరు సపరేట్గా ఒక రూమ్ కావాలంటున్నారు కదా, మీరు ఒక రూమ్ తీసుకుంటారు, అందులో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటారు?
పగలే ఉంటా, రెండు గంటలు ఉంటే చాలు. నేను ఆధ్యాత్మిక టేబుల్ ఇంటర్నెట్ ఉంది నాకు, అది ఎప్పుడు వస్తుంది అది వింటాగానే నేను అక్కడ ఉండాలి. తాళం వేసుకుని ఈ భోజనం చేసేటప్పుడు ఒక గంట ఏదైనా టిఫిన్ చేయటానికి వచ్చినప్పుడు ఇక్కడ రెస్ట్ తీసుకుని మళ్ళీ వెళ్తాను.
మళ్ళీ రాత్రికి రాత్రికి వెళ్ళినప్పుడు రాత్రి ఏమైనా జరిగితే మీ అనుమానం ప్రకారం లోపల గెడేసుకుంటే అదేదో మీ ఇంట్లోనే మీరు సురక్షితంగా ఉండండి.
రాత్రికి వెళ్తాను. లేదు లోపల గడేసుకుంటాను.
బయట రూమ్ తీసుకుని ఉంటే మళ్ళీ లేనిపోని గొడవలు పెద్ద అయిపోతాయండి.
లేదు లేదు
గురుగారు, మీ అబ్బాయి లాంటి వాడిని, నా మాట వినండి.
గొడవలు కాదు అంటే
ఒకవేళ గొడవలు ఉంటే గొడవలు ఎక్కువ అవుతాయి, గొడవలు లేకపోతే సామరస్యంగా భార్యాభర్తలు అనేటప్పుడు ఒక దీని కింద ఉండాలండి, ఒక కప్పు కింద ఉండాలి, ఒక ఇంట్లో ఉండాలి భార్యాభర్తలు. నా మాట వినండి, మీరు భయపడకండి. నా ఫోన్ నంబర్ తీసుకోండి.
వద్దులే, అది ఎక్కువ వద్దు, పుండు గీక్కున్నట్టు వద్దు.
అలా మరి మీరు భయపడుతున్నారు, మళ్ళీ మీరు భయపడుతున్నారు నా భార్య ఏదైనా చేసేస్తుంది, అక్కడ ఏదో టీవీలో రిమోట్ సౌండ్ ఎక్కువైందని భార్య మంగళగిరిలో పొడి చేసింది.
ఆమె వినదు. అది ఊర ఉదాహరణ వాళ్ళు ఎవడో చెప్పాడు నిజంగా ఆ రోడ్డు మీద. ఇక్కడ కూడా అమ్మాయి చెప్పింది సందులో, ఇక్కడ అపరాలు వస్తుందా ఆమె కూడా చెప్పింది. ఏంటమ్మా అంటే నేను ఆ టీవీ వింటాయా చెప్పి ఒకటి జరిగింది, అది వాళ్ళ నిన్న జరిగింది ఇవాళ.
సరే సార్, ఇలాంటి సంఘటనలు వాళ్ళ యొక్క అవివేకానికి నిదర్శనం. వాళ్ళు ఏదో చేశారు, చట్టాన్ని చేతుల్లో తీసుకుని. భార్యని భర్త ఏం చేయకూడదు, భర్తని భార్య ఏం చేయకూడదు, అన్యోన్యంగా అన్యోన్యంగా కలిసి ఉండాలి. మీరు మీ భార్యతో ఎందుకు భయపడుతున్నారు? బయట రూమ్ కోసం ఎందుకు తిరుగుతున్నారు, తచ్చిట్లాడుతున్నారు? మీరు వెళ్ళిపోండి సార్, ఏముండదు అని చెప్తే మీకు నేను అభయం ఇస్తుంటే మీ అబ్బాయిగా లేకపోతే మీ తమ్ముడుగా మీరు ఎందుకు భయపడుతున్నారు నాకు అర్థం కావట్లా. మీ కుటుంబ పరిస్థితి నాకేం తెలీదు
షూటింగ్ అయిపోయి ముదిరిపోయి మనిషి ఆగిపోయిన తర్వాత మీరేం చేయలేరు. ఇప్పుడు నాకు లేపేస్తారనుకో, ఇప్పుడు ఐదు అయింది, మీరేం చేయగలరు? ఇప్పుడు ముదిరిపోయింది.
సార్. దానికంటూ ఒక పోలీస్ స్టేషన్ ఉంది, కోర్టు ఉంది.
లేదు అయిపోయిన తర్వాత ఇంకా స్టేషన్ లేదు, ప్యాషన్ లేదు.
లేదు అక్కడ దాకా పరిస్థితి ఉంటే మీ కుటుంబ సభ్యులు, సొసైటీ, పెద్దవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ సంజాయించి అమ్మా మీ ఆయన మీద ఏమైనా కోపం ఉంటే కాదమ్మా అని చెప్పి ఆమెను సంజాయిస్తారు.
మీరు చెప్తున్నారు లేదు
లేదు మీకేమైనా కోపం ఉంటే మీరు దూరంగా ఉండాలనుకుంటే ఇచ్చేస్తారు. ఎందుకు సార్ మీరు భయపడుతున్నారు?
లేదు అప్పుడే
మీ ఆవిడ మిమ్మల్ని చంపేస్తుంది అనే దాకా ఎందుకు వెళ్ళారు? మీ పేరండి?
ప్రసాద్ చెప్పాగా ఇందాక.
ప్రసాద్ గారు.
కాదు ఇక్కడ సందులోనండి మొదటి ఇల్లు పెద్ద బిల్డింగ్ ఇది.
ఎక్కడుంటారు మీరు ఇక్కడ? ఈ ఏరియా పేరు ఈ ఏరియా పేరేంటి?
అదేమో ఎల్బీ నగరు, ఇదేమో లక్ష్మీ నగర్. ఆ కాస్త
ఇది లక్ష్మీనగర్. అది ఎల్బీ నగర్, ఇది లక్ష్మీనగర్.
లక్ష్మీ కొద్దిగా బీచ్.
లక్ష్మీనగర్ అంటే ఇది ప్రకాష్ నగర్, ఇది పాయకాపురం ప్రకాష్ నగర్ కిందే వస్తుంది, శాంతినగర్.
ఇదంతా పాయకాపురమే, ప్రకాష్ నగర్, అది శాంతినగర్. శాంతినగర్ ఆ రోడ్డు దాటితే శాంతినగర్.
సార్ మీ బాధ మీ ఇది ఎవరికి పగవాడికి కూడా రాకూడదు. రంజాన్ నెల ఉపవాసంలో నేను మీ గురించి దువా చేస్తాను, మీకు అల్లా తోడుగా ఉంటాడు, ఏమీ అవదు. మీరు లేనిపోని వ్యామోహాన్ని మనసులో పెంచుకొని, ఆ టెన్షన్ని పెంచుకొని మీ భార్య మీద అనుమానం పడుతున్నారేమో అనుకుంటున్నాను.
ఆమె అనుమానం ఆమె చేత
పరిస్థితులు బయట అలా ఉన్నాయి సార్. మీ భార్య గారు అలాంటి వారు అయి ఉండరు. మీకు డెబ్బై రెండు సంవత్సరాలంటే మీకు ఐదు ఆరు ఏళ్ళు తక్కువ కదా, అరవై సంవత్సరాలు ఆవిడ కూడా పెద్ద ఆవిడే కదా.
ఇంట్లో
ఈ వయసులో ఆవిడ ఇలాంటి ఆవేశపూరితమైనటువంటి నిర్ణయం ఎందుకు తీసుకుంటారు? అలాంటి ఆలోచనలు ఎందుకు చేస్తారు? మీకు అలా ఏం ఉండదు సార్. మీరు ఇంటికి వెళ్ళండి సార్, మీరు ఇంటికి వెళ్ళండి సార్.
సీరియస్ కానీ.
సీరియస్ చూసి కాదు, మీరు ఇంటికి వెళ్ళండి. మీరు రూమ్ గురించి బయట వెతకొద్దు, మీరు సపరేట్ గా రూమ్ తీసుకుంటాననే.